నమస్తే అందరికీ, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మేము బయటికి వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం, సో అదంతా మీరు వీడియో మొత్తం చూసేయండి. ఎవరైతే మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మార్నింగ్ 5 గంటలకైతే లేచి ఇంట్లో ఇల్లు అంతా శుభ్రం చేసుకొని దేవునికి దీపారాధన చేసుకున్న తర్వాత బయటికైతే వెళ్తామండి మేము ఎక్కడికి వెళ్ళినా కానీ. సో ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నామంటే ఖచ్చితంగా దేవునికి దీపారాధన చేసుకున్నాకే బయటికి అయితే వెళ్తాం. అందులోనే గుడికి వెళ్తున్నా కాబట్టి కంపల్సరీగా దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి దేవునికి దండం పెట్టుకొని బయటికి వెళ్తాం. అలాగే మేము కూడా 5:30కు లేచి అన్ని పనులు చకచకా చేసేసుకొని మేము టెంపుల్కి అయితే బయలుదేరాము. సో మేము ఉండేది హైదరాబాద్ అని మీకు తెలుసు కదా అండి. హైదరాబాద్ నుంచి అయితే మేము ఎక్కడికి వెళ్తున్నామంటే కొడవటూరు అనే విలేజ్లో సిద్ధులగుట్టకైతే వెళ్తున్నాం. సో అక్కడికి ఎందుకు వెళ్తున్నాం అనేది వీడియో మొత్తం అయితే చూసేయండి. అలాగే మా తమ్ముడిని పరిచయం చేస్తాను. మా తమ్ముడు, మా అన్నయ్య, మా హస్బెండ్, ఇంకా నేను. సో మేము ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా మా తమ్ముడు, మా అన్నయ్య మా వెంటే ఉంటారు. అదేంటో తెలీదు. ఇన్ కేస్ ఆ రోజు వాళ్ళకు ఆఫీస్ ఉన్నా సరే మా కోసం లీవ్ పెట్టుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా ఉంటారు. కాబట్టి మీరు గమనించారో లేదో ప్రతి వీడియోలో వీళ్ళు మీకు కంపల్సరీగా కనిపిస్తారు. ఒకటి రెండు మాత్రం స్కిప్ అవుతూ ఉంటాయి. సో మేము వచ్చేసి శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయంకైతే వెళ్తున్నాము. ఇది జనగామ జిల్లాలో ఉంది, బచ్చన్నపేట అనే మండలం, కొడవటూరు విలేజ్ నుంచి మనం లోపలికి వెళ్తే శ్రీ సిద్ధేశ్వర ఆలయం అనేది వస్తుందన్నమాట. కానీ మేము వెళ్ళేటప్పుడు స్టార్ట్ అయ్యేటప్పుడు అయితే వర్షం ఏం లేదు, కానీ వెళ్తుండగా వర్షం ఫుల్గా పడింది. కానీ ఒక వైపు చూస్తే వర్షం పడుతుంది, అయ్యో ఎలా అనిపిస్తుంది. కానీ మరోవైపు చూస్తే ఆ గ్రీనరీ, ఆ కొండల మధ్యలో నుంచి మా కారు వెళ్తుంటే ఆ చూసిన వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. కొంతమంది వేలకు వేలు పెట్టి ఎక్కడెక్కడో వేరే వేరే ప్లేసెస్కి వెళ్తూ ఉంటారు ఎంజాయ్మెంట్ అని చెప్పేసి. సో ఇక్కడ మనం దేవుని దగ్గరికి వచ్చినా కానీ ఆ ఎంజాయ్మెంట్ కూడా చాలా బాగుంటుంది. అది మనం ఫీల్ అయ్యే దాన్ని బట్టి ఉంటుందని చాలామందికి తెలియదండి. సో ఇలా వర్షంలో ఈ ఆలయంకైతే వచ్చేసాము. ఇక్కడికే ఎందుకు వచ్చామంటే మా చిట్టి తల్లికి పుట్టు వెంట్రుకలు.
మామయ్య ఏదతను
మా చిట్టి తల్లి తన మామ దగ్గర ఎక్కువగా ఉంటుంది, మా అవ్వరి దగ్గర చాలా తక్కువగా ఉంటుందన్నమాట. పుట్టు వెంట్రుకల కోసం అయితే మేము ఇక్కడికైతే వచ్చేసాము. సో మా చిట్టి తల్లికైతే పుట్టు వెంట్రుకలు తీస్తున్నాము. అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఫస్ట్గా తీసే వెంట్రుకల్ని పుట్టు వెంట్రుకలని మనం అంటాము. అదొక దేవాలయంలోనే మనం జరుపుకుంటాము ఒక సందర్భంగా. పుట్టు వెంట్రుకలు మొదటిగా తీసేది మేనమామనే. మేనమామ తీసాకనే ఇంకెక్కడైనా చేసుకోవచ్చనే మన ఆచారం అయితే ఉంటుంది. భారత హిందూ సాంప్రదాయం ప్రకారం మన ఎన్నో విషయాలు, ఎన్నో తెలిసిన విషయాలు, ఎన్నో తెలియని విషయాలు, ఎంతో సాంప్రదాయం అన్నీ కలిగి ఉంటాయి. అందులో ఒకటి, ఒక మనిషి తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి అంటే శ్రీమంతం కార్యం నుంచి మరణం వరకు 16 కార్యాలు జరుపుకుంటారు. ప్రతి కార్యానికి ఒక్కొక్క అర్థం, ఒక సాంప్రదాయం, ఒక పరమార్థం ఉంటుంది. అలాగే 16 కార్యాల్లో పుట్టు వెంట్రుకలు ఒకటి. వేదాలలో రాసినట్టుగా చిన్నారులకు బేసి సంఖ్యల్లో పుట్టు వెంట్రుకలు తీయాలి. అంటే 1, 3, 5, 7 సంవత్సరాలలో పుట్టు వెంట్రుకలు అనేది తీయొచ్చు. ఇంకా మా చిట్టి తల్లి చూడు, పాలసీస్ ఇస్తే కామ్గా ఎలా కూర్చొని పుట్టు వెంట్రుకలు తీయించుకున్నదో, ఎంత ఏడుస్తుందో అని చాలా భయపడ్డాం మేమైతే.
చిన్నారి పొన్నారి బంగారు
ఇంకా మా చిట్టి తల్లి మామ కూర్చి అనమాట. మామ ఉంటేనే అల్లరి చేయకుండా సైలెంట్గా ఉంటుంది, లేదంటే గోల గోల చేసేస్తుంది. అందుకే మేము వెంటనే వాళ్ళ మామకే ఇచ్చేస్తామండి. ఫైనల్గా మా చిట్టి తల్లి గుండులో చాలా బాగుంది. ఆ తర్వాత పుట్టు వెంట్రుకలు తీసాక కొంచెం సాంప్రదాయం అయితే ఉంటుంది బట్టలు పెట్టడం. సో మా పిన్ని బాబాయ్ అయితే మా అందరికీ బట్టలు అయితే పెట్టేశారు. ఈలోపు ఆ బట్టల్ని మా చిట్టి తల్లి వేసుకొని రెడీ అయితే అయిపోతుంది. తరువాత బాబాయ్ వాళ్ళే కాదండి, అత్తమ్మ మామయ్య వాళ్ళు కూడా బాబాయ్ వాళ్ళకు మళ్ళీ బట్టలు పెడతారు. ముఖ్యంగా మేనమామకి. మొదటి పుట్టు వెంట్రుకలు తీసింది మేనమామనే కాబట్టి మేనమామకు అనేది బట్టలు అనేది కంపల్సరీగా పెడతామన్నమాట. అలాగే తల్లిదండ్రులకు కూడా పెడతారు. ఇది మన సాంప్రదాయం. కొంతమంది పాటిస్తారు, కొంతమంది పాటించారు. సో మా ఇంట్లో ఉన్నదైతే నేను మీకు చూపిస్తున్నాను. మా మామయ్య మా అత్తయ్యనైతే బట్టలు అయితే పెట్టడం అయిపోయింది.
ఇంకా మా గుండు తల్లి చూడు ఎంత ముద్దుగా ఉందో గుండు చేశాక కూడా. తర్వాత ఇంకా మా చిట్టి తల్లికి, ఇంకా మా మరిదికి, మా చెల్లెలకి కూడా బట్టలు అయితే మా అత్తమ్మ పెట్టేస్తుంది. అత్తమ్మ పెట్టిన తర్వాత ఇంకా ఫ్యామిలీలో ఎవరు తెచ్చినా కానీ పెట్టొచ్చు. మా ఆడపడుచు కానీ, మా అన్నయ్య కానీ, ఇంకా మేమైనా సరే ఎవరెవరం ఏమేమి తెచ్చామో వాళ్ళిద్దరికైతే ఇలా కూర్చోపెట్టి బొట్టు పెట్టి మరీ పెడతారు. సో పుట్టు వెంట్రుకలు తీయక ముందు దాకా పాపకు కుంకుమ పెట్టకూడదు, ఆ తర్వాత నుంచి పెట్టుకోవచ్చు. కాబట్టి పాపకు అన్ని కొత్త డ్రెస్సులు అయితే వచ్చిన వాళ్ళందరూ పెడుతూ ఉంటారు. ఇంకా ఇక్కడ ఇది అయిపోగానే మనము దర్శనానికి అయితే వెళ్ళిపోదాము. సో స్వామి దగ్గరికి అయితే, శ్రీ సిద్ధేశ్వర స్వామి దగ్గరికి అయితే మనం వెళ్ళిపోదాము. ఎందుకంటే అభిషేకం చేయించుకోవాలి, అలాగే వ్రతం కూడా చేయించుకోవాలి. అప్పటికే టైం అయిపోయింది, వర్షం కూడా బాగా పడుతుంది. శ్రీ సిద్ధేశ్వర ఆలయము సిద్ధులగుట్ట. ఈ గుట్టలో మనం ఏ కోరిక కోరినా కానీ కంపల్సరీగా భగవంతుడు తీర్చేస్తారు. సో ఈ గుట్ట యొక్క స్పెషాలిటీ ఏంటి అంటే, సిద్ధేశ్వర స్వామి ఆలయం ఎంతో పురాతనమైన ఆలయం. 1693లో
శ్రీ మహంత అనే భక్తుడు కలలో కనిపించి శ్రీ సిద్ధేశ్వర స్వామి తన ఉనికిని ప్రకటించారంట. అలాంటి ఆలయ దర్శనానికి ఈరోజు నేను వచ్చాను, మీకు చూపిస్తున్నాను. అయితే అలా దర్శనం ఇచ్చిన తర్వాత శ్రీ మహంత కొండపైకి వెళ్ళి చూశారంట. అక్కడ పెద్ద పెద్ద గుండ్లు అలాగే రాళ్ళు కనిపించాయంట. క్షుణ్ణంగా వెతకంగా అక్కడ ఒక కొబ్బరి బోండం సైజ్ అంతా లింగం కనిపించిందంట. సో స్వామి మహిమలు తెలుసుకున్న శ్రీ మహంత స్వామి అనే భక్తుడు తన నివాసాన్ని కూడా కొండపైనే ఏర్పరచుకొని అక్కడే నిత్యం స్వామి యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటూ స్వామి సేవల్లో ఉండిపోయాడంట. కొండపై నుంచి గ్రీనరీ చాలా బాగుంది కదా, అందులోనూ లైట్గా వర్షం పడుతుంది. సో గోపురాన్ని, ఆ చెట్లని ఆ మధ్యలో నుంచి చూడండి, చాలా బాగుంది. శ్రీ మహంత స్వామి స్వామివారి విశిష్టత తెలుసుకొని భక్తితో సేవిస్తూ ఉండేవారంట. స్వామి దర్శనానికి వచ్చే భక్తులకు స్వామి యొక్క మహిమలు చెప్తూ ఉండేవారంట. తన జీవనాన్ని కూడా అలాగే కొనసాగిస్తూ ఉండేవారంట. చాలా పురాతనమైనది కాబట్టి దీనికి ఉన్న విశిష్టలు వచ్చిన భక్తులందరికీ చెప్పేవారంట. అలాగే ఇక్కడున్న శివలింగము ప్రతి సంవత్సరము చింతాకంత పెరుగుతూ వస్తూ ఉండేదంట. ఇక్కడ కాలభైరవ స్వామి ఉంటాడు. అలాగే కొండపైకి వెళ్తే హనుమంతుడు ఉంటారన్నమాట. కోనేరు కూడా ఉంటుంది. సో పైకి వెళ్ళి నేను చూపించలేకపోయాను, ఎందుకంటే వర్షం పడుతుంది. మేము రావడమే కొంచెం వర్షంలో వచ్చాం కాబట్టి అందులోనూ మళ్ళీ టైం అయిపోతుంది. ఇంకా మేము వ్రతం చేయించుకోవాలి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆ పైకి వెళ్ళి కూడా చూపిస్తాను. సో మొత్తానికి వ్రతపీఠాన్ని అయితే నేను కడిగేశాను. ఈలోపు మా వాళ్ళందరూ కలిసి వ్రతాన్ని పూజిస్తూ ఉన్నారు. మళ్ళీ ఇంకోవైపున మేము అభిషేకం కూడా చేయించుకున్నాము.
అభిషేకం చేసేటప్పుడు వీడియో తీసే అలో లేదనమాట, అందుకే నేను వీడియో తీయలేకపోయాను. ఈలోపు బయట మా అత్తయ్య వాళ్ళు వ్రతానికి కావాల్సినవన్నీ ఏర్పాటు చేశారు. అలాగే పూజలో మా ఫ్యామిలీ మొత్తం అయితే కూర్చున్నాము. సో మా అత్తయ్య, మామయ్య, మా ఆయన, నేను, మా మరిది, మా చెల్లెలు, అలాగే మా ఆడపడుచు కూడా, మా అన్నయ్య అందరం అయితే వ్రతంలో కూర్చొని పూజనైతే చేస్తున్నాము. కలియుగంలో సంచారం చేసిన నారదుడు లోకంలో ప్రజలు పడే బాధను చూడలేక మహావిష్ణువుని ప్రార్థించాడంట. స్వామి, ప్రజలందరూ చాలా దుఃఖంలో మునిగిపోతున్నారు, దీనికి పరిష్కారమే లేదా అంటూ మహావిష్ణువుని ప్రార్థించాడు. అప్పుడు కలియుగంలో శ్రీ సత్యనారాయణ స్వామి రూపంని నేను ధరిస్తాను, ఆ వ్రతం చేసుకున్న వాళ్లకు అంత మంచి జరుగుతుందని స్వామి నారదుడికి తెలిపారంట. ఆ తరువాత ప్రజలు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ వ్రతం అయితే చేసుకుంటూ ఉన్నారు. అలాగే ఈ వ్రతం చేయడమే కాదు, అక్కడికి వెళ్ళినప్పుడు ఆ నైవేద్యం స్వీకరించినా కూడా చాలా మంచి జరుగుతుందని నమ్మకం అన్నమాట. ఒకే రోజు 2 పూజలు అయితే చేసుకున్నామండి. మహాదేవునికి అభిషేకం, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాము. మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంది. అలాగే మీకు టైం దొరికినప్పుడు ఇలా వ్రతం చేసుకోండి, చాలా మంచిగా అనిపిస్తుంది. సో అంతేనండి, ఇంకెందుకు లేటండి. మా వీడియోను ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చూసేయండి. Bye bye.